Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో SBI లో లోన్లు తీసుకున్న వారికి భారీ షాక్ అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, SBI లోన్లు తీసుకున్న వారికి షాక్. మిత్రులారా, విషయానికి వచ్చినట్లయితే అన్ని కాల వ్యవధుల రుణాలపై marginal cost of funds lending rate ఎంసీఎల్ఆర్ను SBI పది బేసిస్ పాయింట్లు పెంచింది. ఇది నిన్నటి నుంచి అమల్లోకి రావటం జరిగింది. అంటే ఒకటి నుంచి మూడు నెలల మధ్యకాలానికి వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం నుంచి ఎనిమిది పాయింట్ మూడు సున్నా శాతంకి, అదేవిధంగా ఆరు నెలల వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతానికి పెరిగింది. ఏడాదికి వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతానికి, అదేవిధంగా రెండేళ్లకు ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి చేరింది. దీంతో ఏడాది ఎంసీఎల్ఆర్కు అనుసంధానమైన ఉన్న అనుసంధానమై ఉన్నటువంటి గృహ, వాహన రుణాలపై వడ్డీ భారం అనేది పెరుగుతుంది. అంటే ఇది మిత్రులారా, ఒక టెన్ బేసిస్ పాయింట్లు అనేది వడ్డీ రేటు పెంచడం జరిగింది కాబట్టి లోన్లు తీసుకున్నటువంటి వారికి ఇది ఒక షాక్ అని చెప్పి చెప్పవచ్చు మిత్రులారా.